భీమిలి నియోజకవర్గం మధురవాడ జోను కొమ్మాది పరిధిలో నవభారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకుని ఘనంగా కార్యక్రమాన్ని చేశారు. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆశయ సాధకుడు భీమిలి నియోజకవర్గ మాజీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు సియాద్రి కనకరాజు అంబేద్కర్ జీవిత చరిత్ర గురించి అందరికీ వివరించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఈ యొక్క దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వ్యక్తి. ఆ మహానుభావుడిని స్మరించుకోవడం మనం ఎంతో పుణ్యం చేసుకోవాలి. కాబట్టి అటువంటి మహనీయుడికి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మనందరం కూడా కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి 2 నిమిషాల పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు ఒక నిశ్శబ్దంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా పలు విధాలుగా రాజకీయ నాయకులు, అదేవిధంగా పలు సంఘాల నాయకులు ఇక్కడ విచ్చేస్తున్నారు. అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు నాయకులు అప్పలరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మిత్రులారా అందరికీ నమస్కారం, జై భీములు. ఈరోజు మనం అంబేద్కర్ గారిని స్మరించుకోవడం అంటే, అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం అంటే, అంబేద్కర్ గారు కూడా ఈరోజు కేంద్రంలో ఉండే ప్రభుత్వం ఒక్కొక్కటిగా తొలగించేస్తుంది. అవి తీసేస్తే ప్రజలకి ఇంకేం మిగలవు. అలా చేస్తూ కొన్నాళ్ళకి మొత్తం రాజ్యాంగాన్ని తీసేసి సామాన్య ప్రజలు ఎవరైతే శూద్రులు అని చెప్పబడుతున్నటువంటి అన్ని కులాల వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నష్టం కలిగించే విధంగా, ప్రమాదంలోకి నెట్టే విధంగా, మహిళలకి తీవ్రమైనటువంటి నష్టం జరిగే విధంగా ఈరోజు చేస్తున్నారు. మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి మనం భారత రాజ్యాంగం మనకి కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి భారత రాజ్యాంగం కోసం కూడా మనం జరిగే ప్రతి ఉద్యమంలో కూడా మనందరం కూడా భాగస్వాములం కావాలి. భారత రాజ్యాంగాన్ని మనందరం కూడా కాపాడుకోవడం మన లక్ష్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్. జై భీమ్.